హలో అండి అందరికీ hi, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి నిన్న ఈవినింగ్ వ్లాగ్ అనమాట. అలాగే మొన్న ఉగాదికి పండగకి వెళ్ళినప్పుడు కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా కొంచెం వీడియో అయితే లాస్ట్లో అప్లోడ్ చేశాను, చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకేనా? రైట్ సైడ్ బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు మన వీడియోస్ అయితే. ఇంకా ఇది వచ్చి ఈవినింగ్ అనమాట. మేమైతే ఆయిల్ పెట్టేసుకున్నాం ఫుల్గా. ఇక్కడ కొంచెం బోర్ వాటర్కి జుట్టు అయితే బాగా ఊడిపోయింది, మొత్తం సన్నగా అయిపోతుంది. చూడండి, ఆయిల్ పెట్టేసుకొని మొత్తం మళ్ళేసరికి కొంచెం అయిపోయింది అనమాట. జుట్టు అయితే కుచ్చులు కుచ్చులుగా ఊడుతుంది. మనం వాటరు వెదరు చేంజ్ అయినప్పుడు కొంచెం హెయిర్ ఫాల్ అవుతుంది. మొన్నటిదాకా బాగానే ఉంది, కొంచెం సమ్మర్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకెక్కువ మరి ఎందుకో ఊడుతుంది. ఇంకా ఇక్కడైతే టీ పెట్టేస్తున్నాను అనమాట. మా వారికి టీ పెట్టేశాను. అక్కడ కవర్లోనేమో నిన్న చేపలు తీసుకొచ్చారు, అవి క్లీన్ చేసి కొన్ని వండేసి కొన్ని ఏమో ఫ్రిడ్జ్లో పెడతాను. మాది దీవెనకి పచ్చడి అంటే చాలా ఇష్టం అనమాట, చేపలు ఫిష్ పికిలు అది పెట్టమనింది. దానికోసం కడిగి కాసేపు ముక్కలు ఆరబెట్టాలి. వీలుంటే మీకు ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. చేపల పచ్చడి ఇవైతే క్లీన్ చేసేసుకుంటున్నాను. సింక్లో కంటే బయట చేయొచ్చు, కానీ బయట కొంచెం స్మెల్ ఎక్కువగా వస్తుంది. సింక్లో అంటే వాటర్ వేసినట్టు వెంటనే వెళ్ళిపోయింది. బయట ట్యాప్ కాడ అయితే మొత్తం అట్లనే ఉంటుంది, మళ్ళీ దానికి కొంచెం స్మెల్కి ఎలకలు అవి వస్తాయి కదా, అందుకే మ్యాక్సిమం సింక్లోనే క్లీన్ చేస్తాము. ఆ తర్వాత కొంచెం మనం లిక్విడ్ వేసేసుకొని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కవర్లో వేసి అలాగే పెట్టాను, కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. మధ్యాహ్నం తీసుకొస్తే ఎటుగానే టైంలో ఏం వండుతామనేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫిష్ అది క్లీన్ చేసిన తర్వాత ఈలోపు టీ అయితే రెడీ అయిపోయిందండి. టీ పోసేసి ఇచ్చానమాట మా వారికి. నెక్స్ట్ ఇంకా రైస్ కడిగి పెట్టాలి. కొంచెం గిన్నెలు అయితే ఉన్నాయి, అవి కూడా బయట పెట్టేసేయాలి. చూడండి, పక్కన ఒక కడాయి ఒకటి ఉంది, కుక్కర్ మూత ఒకటి ఉంది. బాగా మనం డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం కదా, స్మెల్ రాకుండా. నాన్ వెజ్ ఏదైనా కొంచెం ఎక్కువగా ఉన్నప్పుడు పాడైపోకుండా నార్మల్ ఫ్రిడ్జ్లో కంటే ఫ్రిజర్లో పెట్టుకుంటేనే కొంచెం ఫ్రెష్గా ఉంటే మెయిన్గా స్మెల్ రాదు, అందుకని. నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నాను, దీంట్లో అయితే అది వచ్చిందనమాట. ఫిష్లోకి జన అంటారు కదా, మా సైడ్ అయితే జనే అంటాము. ఫ్రై చేస్తారు, చిన్న చిన్న నూకలాగా రవ్వలాగా ఉంటుంది. అది ఫ్రై చేసే కొద్దీ ఫస్ట్ కొంచెం ఇట్లా ముద్దలాగా ఉంటుంది. ఫ్రై చేస్తే ఉంటే మనం నూనెలో వేసేసి కలుపుతూ ఉంటే కొంచెం పొడి పొడిగా అయిపోయి సేమ్ మనకి ఉప్మా రవ్వలాగా అవుతుంది అనమాట. చిన్నప్పుడు బాగా తినేవాళ్ళం.
అదే తీసి సపరేట్ గిన్నెలోకి వేసేసి కొంచెం అది బ్లడ్ అదంతా ఉంటే క్లీన్ చేస్తున్నాను. వెంటనే చీమలు వచ్చి సమ్మర్లో అయితే ఇంకా పంచదార డబ్బా ఎక్కడ పెడితే అక్కడ చీమలు మొత్తం ఫుల్గా పట్టేస్తున్నాయి అనమాట. అందుకే నేను కిచెన్లోంచి తీసుకెళ్ళి హాల్లో డైనింగ్ హాల్ టేబుల్ ఉంది కదా, టేబుల్ పైన పెట్టేసుకుంటా. అక్కడికైతే రావట్లేదు. కిచెన్లో ఎక్కడ పెట్టినా పంచదారకి చీమలు వచ్చేస్తున్నాయి. చెత్త కూడా ఎక్కువగా ఉంచట్లేదు సింక్ దగ్గర. ఇంతకుముందు ఒక కవర్ ఒకటి తగిలిచ్చేదాన్ని అక్కడ ట్యాప్ పక్కన, అంటే వంట అయ్యే వరకు ఏదన్నా వస్తే దాంట్లో వేసేసుకోవడం, సింక్లో పడిపోతే మళ్ళీ వాటర్ కొంచెం ఇట్లా జామ్ అయినట్టుగా అయిపోతాయి కదా, దానికోసమని. ఇప్పుడు అది పెట్టినా సరే ఒక గంట అంత పని చేసుకునేంతలోపు కూడా చీమలు వచ్చేస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలీదు. అందుకని గిన్నెలో పెట్టేశాను కవర్, ఇంకా ఏదన్నా ఉంటే అక్కడే పెట్టేసి బయట తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేసాను. డస్ట్బిన్లో నుంచి కూడా ఇంట్లోకి వస్తున్నాయి అక్కడ నుంచి. కొన్ని కొన్ని ప్లేస్లో అసలు చీమలే ఉండవు, కొన్ని కొన్ని ఇళ్ళలో మాత్రం బాగా, కొన్ని ఇళ్ళలోనేమో బొద్దింకలు ఎక్కువ ఉంటాయి, ఇక్కడైతే లేవు, చీమలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అంటే కుట్టేవి కాదు కానీ కొంచెం నల్ల చీమలు, అలాగే కొంచెం చిన్నవి షుగర్కి పడతాయి కదా, వాటిని ఏమంటారు నాకు తెలీదు, ఆ చీమలు. మొత్తానికైతే కొద్దిసేపు నీళ్ళల్లో ఫిష్ వేసి అలా పెట్టేశాను. కొంచెం కూల్ తగ్గిన తర్వాత మళ్ళీ క్లీన్ రాళ్ళుప్పు వేసి బాగా కడగాలి. ముందే అది ముట్టుకున్నాను అనుకోండి, ఇంకా టీ పోసిన కప్ అయినా ఏదైనా మొత్తం అంతా స్మెల్ వచ్చేస్తుంది కాబట్టి కవర్లో నుంచి పైకి తీసి గిన్నెలో వేసి వాటర్ పెట్టి అక్కడ పెట్టాను. మనం హ్యాండ్ వాష్ చేసుకోకపోతే ఏది ముట్టుకున్నా అదే స్మెల్ వస్తుంది, గ్లాసు ప్లేటు ఏది ముట్టుకున్నా అదే వస్తుంది అని తినేటప్పుడు తాగేటప్పుడు. అందుకే నేను ఏదైనా నాన్ వెజ్ తినేటప్పుడు మ్యాక్సిమం పిల్లలకి కొంచెం గ్లాసులో వేయడానికి ట్రై చేస్తాను. ఇంకా తినగానే అవన్నీ సింక్లో వేసేస్తాను అనమాట. బాటిల్స్ తాగారనుకోండి మొత్తం బాటిల్ కూడా నోట్లో పెట్టేసుకుంటే, దీవెన అయితే నోట్లో పెట్టుకోదు కానీ మా దీవెన బాబు నోట్లో పెట్టుకొని తాగుతాడు, మొత్తం అదే స్మెల్ వస్తుంది. ఎగ్గు తిన్నా కూడా సపరేట్ గ్లాసులు పెడతా అప్పుడు తినేటప్పుడు వాళ్ళిద్దరికి, అసలు భరించలేమన్నమాట. తినేటప్పుడు బాగానే ఉంటుంది కానీ ఇంక ఇక్కడ వచ్చేసి మాకు అక్కడ హైదరాబాద్లో కొంచెం బెడ్రూమ్లో సెల్ఫ్, హాల్లో సెల్ఫ్కి డోర్స్ లాగా పెట్టిస్తున్నాను అనమాట. అంటే మొత్తం చేయించట్లేదు, వుడ్ వర్క్ సెల్ఫ్స్ వరకు చేపిస్తున్నాం. బట్టలు అవి పిల్లలు కొంచెం చిందరవందరగా వేసినా కనిపించకుండా ఉంటుంది. ఎటైనా ఊరు అటు ఇటు తిరగాల్సి వచ్చినా సరే కొంచెం డస్ట్ అది లేకుండా నీట్గా ఉంటుందని ఇంత ముందే చేయించుకుందాం అనుకున్నాం. కానీ మేము ఉండంగా అంత ఇరుకులో చేపిస్తే అసలు ప్లేస్ ఉండదు, డిస్టర్బెన్స్ అవుతుంది, అంత డస్ట్ చూసారా ఎలా అయిందో, ఇలా అయిపోయిందనమాట. కొంచెం మొత్తం అంతా ఇల్లంతా చేపిద్దాం అనుకున్నాం కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ స్కూల్ ఓపెన్ చేస్తే పిల్లలకి ఫీజులు, అడ్మిషన్స్ అవి ఇవి ఖర్చు ఎక్కువ ఉంటాయి కదా, షిఫ్టింగ్ అని, అందుకనేసి ఎక్కువగా పెట్టుకోలేదు ప్రస్తుతానికి. ఎందుకంటే ఎక్కువ మనం అంత ఎక్కువ సంవత్సరాలు ఏమీ ఉండం కాబట్టి ప్రస్తుతానికి కొంచెం నీట్గా ఉంటుంది అనేసి పెట్టిస్తున్నాము. ఎప్పుడో అనుకున్నాం 1 ఇయర్ బ్యాకే, కాకపోతే ఉండగా పెట్టిస్తే ప్లేస్ సరిపోదు, కొంచెం ఇట్లనే అవుతుంది అనమాట. ఇదంతా పెట్టేస్తున్నారు ఆ సెల్ఫ్కి. హాల్లో ఒకటేమో ఇటు సైడ్ మనకి దివాన్ కాట్ పెట్టే పక్కన ఆల్రెడీ మన వీడియో చూసే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. అటు ఒక చిన్న సెల్ఫ్ దీవెన మేకప్ సామాన్లు అవి పెట్టుకోవడానికి బాగుంటుందని. ఇక్కడ డోర్ ఎండ్కేమో పూజ గదికి సంబంధించినవి ఇక్కడ కూడా పెడతా అన్నారు. ఈ షీట్ ఏమో దానికోసం అనమాట కట్ చేసి పెట్టేశారు.
మామూలుగా ఒకటి ఫిట్ చేయడం అయిపోయింది, రెండో చేస్తున్నారు. అది చూద్దాం ఒకవేళ ఎట్లా జరుగుతుంది వర్క్ అనేది. వీడియో తీసి పంపించమంటే పంపించారనమాట వర్క్ చేసేవాళ్ళు. నేను చూసి మీకు కూడా షేర్ చేద్దామని చెప్పాము. ఇది వచ్చేసి నిన్న రంజాన్ కదా, రంజాన్ స్పెషల్ మా వెంచర్లో ఉన్న వాళ్ళు సేమియా పాయసం అయితే పంపించారు. చాలా బాగుంది టేస్ట్. ఇందులో ఏమేమి వేస్తారు, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, పుచ్చపప్పు, ఇంకా ఏమేస్తారు ఖర్జూరాలు, అవన్నీ నెయ్యిలో బాగా నెయ్యి ఎక్కువ వేసేసారనమాట. టేస్ట్ చాలా బాగుంది. నేనైతే తినలేకపోయాను, నెయ్యి ఎక్కువ తినను కాబట్టి కొంచెం ఎక్కువ ఫ్లేవర్ వచ్చింది అన్నట్టు. మనకైతే రాదండి ఈ టేస్ట్. బిర్యానీ కానీ వాళ్ళు చేసినట్టు సేమియా కానీ ఎంత బాగా చేసినా ఎంత మంచిగా చేసినా టేస్ట్ రాదు. అది కొన్ని కొన్ని రెసిపీస్ కొంతమందికే సూట్ అవుతాయి అనమాట, వాళ్ళు చేస్తేనే కుదురుతాయి. మనం కూడా బాగా చేసుకుంటాం, కాకపోతే అలా రాదు. అంటే మళ్ళీ వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో చేస్తారు కదా, అందుకని. ఇంకా నేను తినేసి మా వారికి ఇచ్చాను ఒక స్పూన్ తిని, ఎందుకంటే నువ్వు తినవు కదా ఎక్కువ, కొంచెం తినేయని. నేనైతే కొంచెం నెయ్యి పర్లేదు, అంటే మామూలు ఎక్కువగా ఏం తినరు కానీ కొంచెం లైట్గా తింటారు. కాకపోతే డ్రై ఫ్రూట్స్, స్వీట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది తింటారు కాబట్టి ఇంకా మా దీవెన్ బాబు మా వారే తింటారనమాట సేమియా. నైట్ వచ్చిన తర్వాత ఇంకొక బాక్స్ వచ్చింది, అదైతే దీవెన తినేసింది అనమాట. కొంచెం లైట్ స్వీట్ ఉందని, ఇది ఎక్కువ తినలేదు, బాగా స్వీట్ ఉందని అదే మాట్లాడుతున్నారు. రంజాన్ అనగా సేమియా గుర్తొస్తుంది కదా, అదే చెప్పి మార్నింగ్ నుండి ఎదురు చూస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో షార్ట్స్ కూడా అప్లోడ్ చేసాము, చూడండి. మార్నింగ్ నుండి ఎదురు చూసాము, మధ్యాహ్నం ఇచ్చారు మీరని చెప్తున్నాను. మా వారికి తెలుసు అనమాట, ఫ్రెండ్ అంటే ఇక్కడ వెంచర్లోకి వచ్చాక బాగా ఫ్రెండ్స్ లానే ఉంటారు అందరూ, మంచి బాండింగ్ అయితే ఏర్పడింది. ఇంకా మేము వెళ్తున్నాం అంటే చాలామంది ఫీల్ అవుతున్నారు, అడుగుతున్నారు డైలీ కనపడిన వాళ్ళల్లా, ఎందుకంటే వీడియోస్ చూస్తారు ఇక్కడ కూడా, వెళ్తున్నారా వెళ్తున్నారా ఉండొచ్చు కదా అని ఫీల్ అవుతున్నారు. మాకు కూడా కొంచెం బాధగానే ఉంది, 1 ఇయర్ అయినా సరే బాగా అటాచ్మెంట్ అయిపోయాయి అనమాట. చాలా మాకంటే ఎక్కువగా ఫీల్ అవుతున్నారు. మా వారికి కూడా ఈవినింగ్ అయితే బాగా నచ్చుతుంది, మంచిగా షటిల్ ఆడుకోవచ్చు, వాతావరణం బాగుంటుంది అని అనుకున్నా కానీ మన వర్క్ అయిపోయిన తర్వాత మనం ఎక్కువ
కుల్ఫీ
ఇంక ఇక్కడ మనకి వర్క్ అయిపోయిన తర్వాత ఇంకా వెళ్ళాల్సిందే.
చాకోబార్.
ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పండక్కి వెళ్ళిన రోజు మధ్యాహ్నం అనమాట. ఐస్ క్రీమ్ వస్తే మా పిల్లలు కొనుక్కుంటున్నారు.
కప్ప కప్ప.
ఇదైతే వాయిస్ ఓవర్తోనే, వాయిస్ ఓవర్ ఇవ్వాల్సిన అవసరం లేదు, వాయిస్తోనే ఉంది, చూసేయండి.
అమ్మమ్మ ఐస్ క్రీమ్ తింటుందా?
పొద్దున్న 11:30 12 అయింది. ఏమేమి ఉన్నాయి?
వద్దంట.
వద్దంట. ఏం కావాలి? కింద తీసుకో ఇప్పుడు అన్నం.
ఇదేంటి మ్యాంగోనా?
నేనైతే కోన్ తీసుకోను.
ఎంత ఇది?
అమ్ములు నల్లబడ్డదేందిరా?
నీకు కావాలా?
నల్లబడ్డదేంది?
స్కూల్కి ఎండలో పోయి వస్తుందిగా, మధ్యాహ్నం స్కూల్గా బస్సులో అగడికి.
నల్లగా అయింది.
చిన్నదే తీసుకో నువ్వు కూడా.
దీవెన్ ఫాస్ట్గా అంతసేపు అది ఓపెన్ చేసి ఉంచొద్దు.
అది ఓపెన్ చేసి కూల్ పోతుంది. చెప్పు ఫాస్ట్గా. నువ్వేం తీసుకుంటావు?
నాకు కోన్ కాకుండా
నేను కప్పు తీసుకుంటా.
ఫోన్ కాకుండా కప్ ఐస్ క్రీమ్ ఉంది. ఇది ఆ డబ్బాలోది అదా? నువ్వు కూడా అదే తీసుకో. మ్యాంగో తీసుకో.
వద్దు నాకు మ్యాంగో కావాలి.
ఇలాంటిదా? ఇంకోటి ఉందా? నీకు కావాలా? ఎంత? 20. అదెంత? 20, 40.
దీని బాబుకి ఎక్కువ.
ఆయన ఎప్పుడైనా పెద్దదే పడుతుంది.
ఏం తీసుకున్నావు?
చాకోబార్.
చాకోబార్ అంటే చాకోబార్ అంటే ఇంత బాధ ఉండాలి ఏదో సినిమాలో అంటే.
మ్యాంగో బార్ మ్యాంగో బార్ ఇది. అయితే ఇది మ్యాంగో బార్.
ఇది మంచిగా ఉందా?
తింటున్నా మరి,
తిను, తినడానికే కదా తీసుకుంది,
తింటున్నా
లేకపోతే కరిగిపోయింది.
అమ్మ, నేను తింటున్నా
తిను
తింటున్నా.
నువ్వు తిన్నావు ఐస్ క్రీమ్లు?
తిను దీవెన. ఇవి తింటా, అవి ఆయిల్ ఆయిల్ వాసన వస్తున్నాయి. Butter scotch, cup ice cream. ఇది ఆల్రెడీ తిని ఇరగొట్టారా?
అవునా? ఏంది అది గింత గింత ఉన్నాయి? 10 రూపాయలా? 10 రూపాయలకి అయ్యే పాప.
చాలే నీకంటనా?
<laughs> ఇంతకుముందు మేము అప్పుడు తీసుకుంటే ఇంత ఉండేవి.
అందరు ఫుల్ ఐస్ క్రీమే.
తమ్ముడు ఒకసారి ఇట్లా అంటాడు.
అసలు
ఎందుకు దీని అదే తీసుకోవచ్చు కదా దీవెన.
మరి తీసుకోవచ్చు కదా దీవెన. అది అమ్మమ్మకి ఇచ్చి వేరేది కొనుక్కోపో మరి. ఉండమను. ఐస్ క్రీమ్ ఉండండి.
ఐస్ క్రీమ్
వద్దు వద్దు, ఇదే కావాలి అది కావాలా? ఒకసారి టేస్ట్ చేస్తా, టేస్ట్ చేసి అమ్మటే తీసుకుంటా.
బాగానే ఉంటది, బాగానే ఉంటది అది. అది అమ్మమ్మకి అటు ఇటు వస్తుంది, ఇటు వస్తుంది దీవెన.
ఇటు వచ్చింది.
ఇంకా పట్టుకో.
ఫస్ట్ కొనుక్కుంటే డబ్బులు పెట్టబుద్ది కదా దీవెనకు కూడా. ఎందుకు టేస్ట్ డబ్బులు కూడా.
డబ్బులని కాదులే కానీ తెలియదు దీవెనకి, ఆ కన్ఫ్యూజన్ ఉంటుంది ఎప్పుడు అంతే. ఇది తీసుకుందామా,
ఇది వేసుకోనా డ్రెస్,
చాకోబారు కోన్ అవన్నీ తెలియదు.
ఏ ఏ సాటిస్ఫాక్షన్ అవ్వదు.
ఇది వేసుకోనా, ఇది వేసుకోనా, డెసిషన్ తీసుకోలేవు.
నేను కప్పన్నా మళ్ళీ వద్దన్నా, మళ్ళీ మ్యాంగో అన్నా, మళ్ళీ వద్దన్నా, చాకోబార్ అన్నా.
నువ్వు అంటావు.
ఏం తీసుకుంది?
ఒకసారి టేస్ట్ అంటే చూపించచ్చుగా అక్కకి. ఈడైతే మరి
ఏం కొనుక్కున్నా? తమ్ముడు లాంటిది. టేస్ట్ చూడు ఇప్పుడు ఎట్లా
బాగుంటుందా?
పైన చాక్లెట్ ఉంటుంది, లోపల
బాగుంటది. చాక్లెట్, లోపల ఐస్ క్రీమ్ ఉంటది.
మిల్క్ ఉంటుంది, మిల్క్ పాల ఐస్ క్రీమ్. ఈ 10 20.
ఇది ఎక్కడ తెలుసు.
ఆమెకి ఏది తీసుకోవాలో అర్థం కాదు, చాలా ఉంటాయి. ఒకటి ఉంటే ఒకటి తీసుకొని తినేస్తుంది.
నాకు ఏది బాగుంటుందో అదే తీసుకుంటా.
ఎట్లా తెలుస్తుంది బాగుంటుంది? అప్పుడు అన్ని తీసుకోవాలి.
ఏమో.
టేస్ట్ చూపిస్తావా నాకు?
మ్మ్. మ్మ్.
నాన్న చూపి.
నాకొద్దమ్మా. ఏ
అమ్మ చాక్లెట్ చాక్లెట్ ఉంది.
కావాలా?
నాకొద్దు. నాకొద్దు అమ్మో. వద్దు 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 ప్లీజ్, కింద పడిపోద్ది.
కొంచెం ఇక్కడ, కొంచెం ఇక్కడ
వద్దు వద్దు, అసలు ఎక్కడ వద్దు
నాన్నకి ఇష్టం ఉండదు ఐస్ క్రీమ్.
ప్లీజ్.
వద్దు, ప్లీజ్ ప్లీజ్ మా, ప్లీజ్ మా.
మొత్తం ఉంది.
తింటే పోదా?
లోపలికి పోయింది, ఊడిపోయి.
కొరికినావు కొరికినావు. మరి ఇది దీవెన్ కూల్ ఉన్నంతసేపు.
ఇట్లా తింటుంటే ఇట్లా ఇది లోపల ఉంది.
మరి అదే ఐస్ క్రీమ్ అంటే కరిగిపోద్ది.
ఐస్ క్రీమ్ తిన్న తర్వాత డైలాగ్ చెప్పాలి.
ఐదు వస్తుంది.
ఐస్ క్రీమ్ తింటే కూల్గా ఉంటుంది లోపల. ఎందుకు?